నమస్తే సార్. నమస్తే సార్.
ఏంటమ్మా?
రాయవరం గ్రామ విఆర్ఓ సార్.
విఆర్ఓ.
నా పేరు శైలజ సార్.
శైలజ విఆర్ఓ.
VRO sir.
నువ్వయా?
నేను రైతుని సార్.
పేరు?
కంటిపూడి సత్యసాయి.
సర్వేయర్స్ అమ్మా. ఇది మీరే చేశారా?
అవును సార్. అవును సార్.
నీ పేరేంటమ్మా?
మాధురి సార్. మాధురి.
మాది. మీ పేరమ్మా?
కళ్యాణ్.
కళ్యాణ్. ఇప్పుడు మొత్తం మీ గ్రామం అంతా మీరే చేశారా?
అవును సార్.
అవును సార్.
ఎంతమంది మీ టీము?
టీం అయితే 10.
19 మంది సర్వేలు సార్ మండలానికి.
అంటే మీరు పర్మనెంట్ స్టాఫ్ అమ్మా?
Permanent staff sir.
Permanent staff.
అవును సార్.
ఎంతమంది ఉన్నారు మీరు సర్వేయర్స్ అంతా?
19 మంది సార్. రాయవరం మండలం అంతా 19.
ఇక్కడ రండి. ఏం చెప్పు.
మిమ్మల్ని కలుసుకోవడం చాలా అదృష్టం సార్. మాకు జిల్లా కూడా ఏర్పాటు చేసి పెట్టారు సార్. మా జోగేశ్వరరావు గారు మేము చాలా మీకు ధన్యవాదాలు, పాదాభివందనాలు చేసుకోవాలి సార్ మీకు.
మీరంతా రాజమండ్రి పెట్టాం కదా, ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా పెట్టాం కదా.
అవును సార్, అవును సార్,
మీ అంతా హ్యాపీగా ఉన్నారు దానివల్ల?
హ్యాపీగా ఉన్నాం సార్.
సంతోషంగా ఉన్నారు.
మేము ముఖ్యంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో డబ్బులు బాగా పట్టడం, దానికి కూడా డబ్బులు ఈ సంవత్సరం కనిపిస్తుంది. నేను ఇంత డబ్బులు ఎప్పుడు కనపడలేదండి మాకు.
అవును, ఎప్పటికప్పుడు ఇచ్చేస్తున్నాను, 24 గంటలు ఇచ్చేస్తున్నాను.
ఇచ్చారు సార్, చాలా బాగా ఇచ్చారు. ఇంతకుముందు డబ్బులు రాక బయట అమ్మేసుకునే వాళ్ళు అండి 1400కి, అది ఇప్పుడు 1777 రూపాయలు వచ్చింది సార్.
కరెక్ట్గా వచ్చేస్తుంది టయానికి.
వచ్చేసింది సార్.
ఇప్పుడు ఇక్కడ నీ భూమిది మొత్తం అంతా కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి.
అవును సార్,
సర్వేర్లు పెట్టాం, విఆర్ఓలు ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది.
అవును సార్,
చాలా కాలంగా ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి.
అవును సార్,
దానికోసం ఇప్పుడంతా రీసర్వే చేసి శాశ్వతంగా పరిష్కారం చేయడం కోసం ఒక పద్ధతి ప్రకారం చేస్తున్నాం.
అలా సార్, అవును సార్,
ఇప్పుడు నీ భూమి ఎక్కడుంది? ఇప్పుడు నీకు పట్టా పాస్బుక్ ఇప్పుడు ఇస్తారు.
అవును సార్.
అవును సార్, అలా సార్, అలా సార్.
నేను చూడడానికి వచ్చాను టెస్టింగ్ కింద. మీరు ఎట్లా టెస్ట్ చేస్తారు చేసి చూపించాం.
సార్ ఒకసారి నేను ప్రాసెస్ సరే.
మొత్తం ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయాలి.
అవును సార్. ఇది సార్ సాయిబాబు గారు రైతు సార్. ఈయన పాస్బుక్ సార్, న్యూ పాస్బుక్ వచ్చింది సార్. మనకి 698 land parcel number sir. ఇక్కడ జెండాలు కనిపిస్తుంది కదా సార్. ఈ మ్యాప్ ఇది సార్. ఇక్కడ క్యూఆర్ స్కాన్ మనం స్కాన్ చేస్తే మనకి అక్కడ వెళ్ళడానికి అవుతుంది సార్. మనం ఈ క్యూఆర్ స్కాన్ ఓపెన్ చేయగానే సార్ మనకి ఇక్కడ ఎక్కడికైతే పొజిషన్ ఉందో అక్కడికి వెళ్తాం సార్. మనకి డైరెక్షన్స్ చూపుతుంది సార్.
సార్ మనకి నడుస్తూ వెళ్తే మనకి ఎక్కడి నుంచి ఎక్కడికి ఏ పొజిషన్లో ఉన్నామో ఈ దీని ద్వారా, ఈ క్యూఆర్ స్కాన్ ద్వారా మనకి ఫీల్డ్ దగ్గరికి వచ్చేయచ్చు సార్.
ఇప్పుడు ఎక్కడున్నాం మనం? ఇప్పుడు ఇక్కడ ఉన్నాం.
ఇక్కడే.
భూమి ఎక్కడది?
అవును సార్.
ఈ పార్సల్ నెంబర్.
ఈ పార్సలే.
ఈ person 698 land parcel number sir.
ఇప్పుడు ఇక్కడే ఉన్నాం.
అవును సార్. లొకేషన్
లొకేషన్ ఏ పక్క ఉన్నాం భూమికి?
ఇది నార్త్ సైడ్ సార్, ఇది ఈస్ట్ సైడ్ సార్. మనం నార్త్ సైడ్ ఉన్నాం సార్.
మనం ఎక్కడున్నాం?
ఇప్పుడు ఈ థర్డ్ పాయింట్ అనేది ఇక్కడ జెండా సార్.
ఆ పాయింట్ థర్డ్ పాయింట్.
అవును సార్.
ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఇక్కడ దీంట్లో చూస్తే ఎంత ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడున్నాం?
అవును sir. Sir
How many meters? ఆ సైడ్ నుంచి ఇప్పుడు ఎన్ని మీటర్ల దగ్గర ఉన్నాం మనం నిలబడుకుంది ఇక్కడ?
ఆ పాయింట్ నుంచా సార్?
అక్కడ దాకా కదా మీ భూమి.
అవును సార్.
అక్కడ దాకా అయినప్పుడు మనం ఎక్కడ ఏ పాయింట్లో ఉన్నాం ఎగ్జాక్ట్గా?
అది వేరే విలేజ్ సార్, వేరే మండలం విలేజ్ బార్డర్ సార్. ఇది రాయవరం విలేజ్ సార్.
అవును.
మనం అక్కడ ఫస్ట్ రీసర్వే జరిగేటప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ రీఫిక్స్ చేసుకుంటాం సార్. రీఫిక్స్ చేసేటప్పుడు పక్క సరిహద్దు వేరే మండలం కాబట్టి పక్క సరిహద్దు పెద్దల్ని రైతుల్ని పిలుచుకుని ఇక్కడ రైతుని ఎవరైతే ఉన్నారో ఆ రైతుని పిలిచి మనం ఫస్ట్ గవర్నమెంట్ ల్యాండ్ రీఫిక్స్ చేస్తాం సార్. రీఫిక్స్ చేసేటప్పుడు మనకి అక్కడ జెండా వచ్చింది కదా సార్, ఫస్ట్ అక్కడ పాయింట్ అదే అక్కడ వచ్చింది సార్.
ఈ సర్వే నెంబర్కు పాయింట్ అది వచ్చింది.
అవును sir. 227 survey number sir. LPM ఏమో 698 ఇచ్చాము. అది మనకి కార్స్ నెట్వర్క్ ద్వారా వర్క్ చేసి మనము పాయింట్స్ తీసుకుంటాం సార్. ఇవి
ఇది సర్వే నెంబర్
అవును sir. Survey number 227/1 sir.
227/1 sir.
227/1.
1 sir.
ఇది నీకు వేరియస్ భూములు ఉన్నాయి,
అవును సార్.
వేరే ఉన్నారు సార్.
అవును సార్, ఈ విలేజ్లో
వేరే దగ్గర కూడా ఉన్నాయి.
అవునండి.
మొత్తం కలిసి 6 ఎకరాల 22 సెంట్లు ఉంది.
22 సెంట్లు ఉంది.
అవును సార్.
అవును సార్.
ఇక్కడికి వచ్చినప్పుడు ఎకరా 9 సెంట్లు ఉంది, అంతేనా?
అవునండి. ఈ 2 ఎకరాలు 31 అండి.
సార్ యాక్చువల్లీ ఇది 698 LPM sir. Next వెనకాల ఉండేది 3254 LPM sir.
ఇది కూడా ఇందులోనే ఉంది సార్, కలిపే ఉందండి ఎకరండి.
Actually 2 LPM sir. ఎందుకు 2 LPMs ఇచ్చామంటే రెండు వేరే వేరే సర్వే నెంబర్లు, నెక్స్ట్ రెండు వేరే వేరే డాక్యుమెంట్లు సార్. రైతు నాకు డాక్యుమెంట్ ప్రకారంగా చేయమన్నారు కాబట్టి రెండు LPMs divide చేసి ఇచ్చాం సార్.
ఓకే, ఏదైనా కానీ ఇది అర్లియర్ సర్వే నెంబర్ కూడా ఇది డిఫరెంటు, ఇది డిఫరెంట్ కాబట్టి ఆ సర్వే నెంబర్ ప్రకారం మొత్తం చేసి ఇచ్చారు.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఇది 1 ఎకరా 22 సెంట్లు, ఇది ఎకరా 9 సెంట్లు.
అవును సార్.
ఇప్పుడు నీకు పూర్వం నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి ఈ భూమిని అనుభవంలో ఉంది?
ఒక 30-40 సంవత్సరాల నుంచి ఉంది. మా నాన్నగారు అప్పటి నుంచి కూడా ఉంది సార్.
అప్పటి నుంచి ఉందన్నమాట.
అవునండి.
ఇప్పుడు అక్కడ ఈ బౌండరీ ఇక్కడ పెట్టారమ్మా మీరు, అంటే ఇక్కడికి వచ్చింది కోఆర్డినేట్స్లో.
అవును సార్. మనకి ఇది కార్స్ నెట్వర్క్ ద్వారా. అవును సార్. అవును సార్. అంటే గవర్నమెంట్ ల్యాండ్ రీఫిక్స్ చేసినప్పుడు మనకి అక్కడ పాయింట్ వచ్చింది సార్.
ఈ ల్యాండ్ మనం రైతుని పిలిచి ఆయన చెప్పాక ఆయన ఓకే అన్నాక
అంటే ఇప్పుడు కొద్దిగా ఆ పక్క నుంచి వచ్చింది.
అది గవర్నమెంట్ డొంక సార్, మనకి ఎంక్రోజ్ అయ్యింది సార్ కొంచెం.
ఓకే,
ఇక్కడికి ఎగ్జాక్ట్ పాయింట్ సార్.
పాయింట్ ఇదే, అది కొంచెం డొంక, అంతేనా?
అవును సార్. అవును సార్. అవును సార్.
అంతే.
అంతేనా?
అంతే సార్.
దాంట్లో ఏమి తేడా లేదా?
లేదు సార్, లేదు సార్.
ఓకే, ఇది ఇక్కడి నుంచి ఆ పాయింట్కి.
అవును సార్. ఈ 698 LPM sir. Third point దగ్గర మనం ఉన్నాం సార్. ఈ ఫోర్త్.
నేను ఇప్పుడు ఇది QR code తీసుకున్నప్పుడు ఫోన్లో పెట్టి will walk up to point.
అవును సార్. అవును sir. Okay sir.
అప్పుడు నడిస్తే మనకు ఒక ఐడియా వస్తుంది. ఆ లాస్ట్ పోదాం రండి.
Okay sir.
ఇప్పుడు ఎంతవరకు కరెక్ట్గా పర్ఫెక్షను
సార్
మీకు ఆ టెక్నాలజీ అర్థమైందా మీకు అందరికీ?
అర్థమైంది సార్. ఇది కార్స్ నెట్వర్క్ ద్వారా అవుతుంది సార్. మనకి 2018లో ఇది ఇంప్లిమెంట్ చేశారు సార్. మనకి 70 సబ్ బేస్ స్టేషన్స్ ఉన్నాయి సార్. మెయిన్ స్టేషన్ మనకి విజయవాడలో ఉంటుంది సార్. ఇది 2 to 3 centimeters accurate ఉంటుంది సార్.
ఇప్పుడు మీకు దీనివల్ల, ఈ టెక్నాలజీ వల్ల మీ అభిప్రాయాలు ఏంటి? మీ అందరికి అవగాహన. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇది బ్లాక్ చైన్లో కూడా పెట్టేస్తే అప్పుడు ఎవరు మ్యానిపులేట్ చేయలేరు.
అవును సార్. చేయలేదు సార్. అవును సార్.
చేయకపోయినప్పుడు మీకు వర్క్ కూడా బాగా తగ్గుతుంది కదా.
మనకి ఇది సార్ రెక్టిఫైడ్, మనకి ఇక్కడ స్టోన్స్ వేయక్కర్లేదు సార్. ఎందుకంటే రేపొద్దుట ఇంతకు ముందు రైతులు స్టోన్స్ వేసుకున్నా తీసేసేవారు, వాళ్ళకి మళ్ళీ సర్వేకి వచ్చేవారు సార్, మన టేప్తో కొలిచేటప్పుడు, చైన్తో కొలిచేటప్పుడు. కానీ ఈ యొక్క రవర్లో మనం అలా చేయడానికి లేదు సార్. మనం ఎప్పుడు వచ్చి పెట్టుకున్నా అది జీసీపీ కోఆర్డినేట్స్ వల్ల మనకి ఆ పాయింట్స్.
అంటే మీకు మెయిన్ కోఆర్డినేట్స్ అయితే ఉండాలి కదా.
అవును సార్. మనం
మెయిన్ కోఆర్డినేట్స్ మీరు ఎక్కడ బౌండరీ అనే కోఆర్డినేట్ ఉండాలి.
సార్. అవును సార్.
ఇక్కడ కూడా మీరు వచ్చి నిలబడుకోవచ్చు, కానీ రైతైనా పని చేసుకోవచ్చు, కానీ ఒక ఐడియా ఉండాలి కదా ఎక్కడ ఉంది భూమి అనేది అతనికి ఒక.
అవును సార్. అవును సార్. మనము ఫస్ట్ మనం ఏదైనా ఫీల్డ్కి వెళ్ళేటప్పుడు బెంచ్ మార్క్స్ అనేవి పెట్టుకుంటాం సార్. మనం ఫస్ట్ చెక్ చేసుకుంటాం. చెక్ చేసుకున్నాక అప్పుడు వాళ్ళది చూపించిన ల్యాండ్కి మనం ఒకసారి వాళ్ళ దగ్గరే తీసుకుని కోఆర్డినేట్స్ క్యూజెస్ సాఫ్ట్వేర్లో మనం ఇంప్లిమెంట్ చేస్తాం సార్. ఆ క్యూజెస్ సాఫ్ట్వేర్ అనేది మళ్ళీ భూనక్షకి ఇంప్లిమెంట్ అవుతుంది సార్. భూనక్ష వెబ్లెట్.
ఇది ఫస్ట్ బిట్ అంతేనా?
అవును సార్. అవును సార్.
ఇక్కడికి LPM
ఇది ఫస్ట్.
అవును సార్.
close sir.
ఇది 698
ఇది LPM, show that LPM
98.
చూపించండి.
సార్. ఇది 698 LPM sir. ఇప్పుడు మనం ఫోర్త్ పాయింట్ దగ్గర ఉన్నాం సార్.
ఆ ఫోర్త్ పాయింట్ ఏది చూపించండి ఫోన్లో ఏది చూపించండి.
Okay sir.
ఫోన్లో తీసుకొని ఎక్కడ ఏ పాయింట్లో ఉన్నా ఏది చూపించండి.
Okay sir.
సార్.
ఇక్కడ ఉందమ్మా.
ఇది నార్త్ డైరెక్షన్ సార్, మనం ఇటు ఉన్నది.
ఇక్కడ ఉన్నాం.
అవును సార్.
ఈ పొలంలో.
అవును సార్.
ఎగ్జాక్ట్గా వేర్ we are standing, ఇదేనా?
అవును సార్.
ఎగ్జాక్ట్ ఇది ఈ పాయింట్.
అవును సార్.
ఇప్పుడు ఆ బౌండరీ నీది ఎక్కడే? ఆ బౌండరీ అనేది
ఆ బౌండరీ వరకు సార్. ఇది నాదే సార్, ఇదంతా నాదేనండి.
అక్కడే పోతే ఇంకొంచెం క్లారిటీ వస్తుందండి.
32 50 సార్.
యా, రెండో ఎల్పి.